అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ సమావేశం ఈరోజు సుదీర్ఘంగా చాలా అంశాల మీద జరిగింది. చాలా ఇంటర్నల్ అంశాల మీద డిస్కస్ చేశారు. ఆఫ్ the record అంశాలు కొన్ని జరిగాయి, ఆన్ the record అంశాలు జరిగాయి. ముఖ్యంగా క్యాబినెట్ భేటీలో ఈ మినిట్స్ ముందు నుంచి ఏవైతే అనుకున్నారో అవన్నీ డిస్కస్ చేసిన తర్వాత ఎమ్మెల్యేలు ఏ విధంగా ఉండాలి, మినిస్టర్స్ ఏ విధంగా ఉండాలి, జిల్లా స్థాయిలో సమన్వయం ఎక్కడ దెబ్బతింటుంది, సో ఎమ్మెల్యేలు గ్రౌండ్కి దూరం అవుతున్నారు, ఎమ్మెల్యేలు పల్లె నిద్ర చేయాలి అనేటట్టు సీఎం గారు కొన్ని కామెంట్స్ చేశారు. సరే, ఓవరాల్గా ఈరోజు జరిగిన క్యాబినెట్లో ముందుగా మినిట్స్ ఏమేమి చర్చించారంటే, అనకాపల్లి జిల్లాలో డిఎల్పురం దగ్గర క్యాపిటో పోర్టు ఏర్పాటుకి ఒకటి ఆమోదం తెలిపారంట. అలాగే త్రీ స్టార్ ఆ పైబడిన హోటళ్లకు బార్ లైసెన్స్ ఫీజుల కుదింపునకు ఆమోదం, బార్ లైసెన్సుల ఫీజును ఇరవై ఐదు లక్షలకు కుదిస్తూ ఆమోదం. త్రీ స్టార్ ఆ పైన హోటల్స్లో బార్లు నిర్వహిస్తుంటారు, దానికి ఫీజు గతంలో ఎక్కువ ఉండేది, ఇప్పుడు దాన్ని ఇరవై ఐదు లక్షలకే తగ్గించారనమాట. సో దానివలన ఎక్కువ మంది ఇంకా బార్ లైసెన్స్ తీసుకుంటారని. అలాగే యువజన పర్యాటక శాఖల జీవోలకు సంబంధించి రాటిఫికేషన్, అలాగే ఏడు వందల పది కోట్లు హడ్కో రుణం తీసుకోవడానికి ప్రభుత్వం గ్యారంటీ ఇవ్వడానికి, హడ్కో హడ్కో నుంచి ఏడు వందల పది కోట్లు రుణం తీసుకుంటున్నారు, దానికి ప్రభుత్వం గ్యారంటీ ఇవ్వబోతోంది. అలాగే Nagarjuna Sagar left branch canal retaining wall నిర్మాణ ప్రతిపాదనకు ఆమోదం. అలాగే జలహారతి కార్పొరేషన్ ఏర్పాటు చేసేందుకు ఆమోదం. జలహారతి కార్పొరేషన్ ద్వారా పోలవరం బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టు రూపకల్పన. ఓహో, ఒక కొత్త కార్పొరేషన్ ఏర్పాటు చేయబోతున్నారండి, దాని పేరు జలహారతి. అంటే రాష్ట్రంలో పోలవరం ప్రాజెక్టు నిర్మాణం కదా, అలాగే పోలవరం బనకచర్ల అనుసంధానం ప్రాజెక్టు ప్రభుత్వం ప్రెస్టీజియస్గా తీసుకుంది కదా, దాదాపుగా ఎనభై వేల కోట్లతో చేపట్టాలని భావిస్తున్నారు. సో దీనికి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్ ద్వారా ఈ ప్రాజెక్టుకి సంబంధించి పూర్తి వివరాలు హ్యాండిల్ చేసేలాగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. ఇట్లా కొన్ని కీలకమైన అంశాలను ఈరోజు సుదీర్ఘంగా చర్చించారు. వీటితో పాటు CM Chandrababu Naidu గారు ఎమ్మెల్యేలు మంత్రులు పల్లె నిద్ర చేయాలి అని చెప్పి చాలా కే చెప్పారనమాట. రాష్ట్రంలో చాలామంది ఎమ్మెల్యేలు గ్రౌండ్లోకి వెళ్ళట్లేదు, జనంలోకి వెళ్ళట్లేదు, కార్యకర్తలతో కూడా మమేకం అవ్వట్లేదు, చాలా చోట్ల నుంచి కంప్లైంట్స్ వస్తున్నాయి. కాబట్టి కనీసం నెలలో నాలుగు రోజులు ప్రజాప్రతినిధులు అందరూ కూడా వారంలో ఒక రోజు అయినా సరే ఖచ్చితంగా పల్లె నిద్ర చేయాలి, ఏదో ఒక విలేజ్కి వెళ్ళి అక్కడే ఉండాలి, నైట్ స్టే చేయాలి అని చెప్పారు. అలాగే ఋషికొండ ప్యాలెస్ని ఏం చేద్దాం, దాన్ని ఎలా వినియోగించుకుందాం, దాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే ఎట్లా, ఆదాయ మార్గాలు రావాలంటే ఎట్లా అనేది కూడా కొంత ఆలోచించే మంత్రులకు ఏమైనా సూచనలు ఇవ్వాలని అడిగారు. అలాగే పాస్టర్ ప్రవీణ్ కుమార్ మృతి వ్యవహారంలో కూడా సీఎం గారు మంత్రులతో చర్చించినట్టుగా తెలుస్తోంది. ఈ వ్యవహారం పోలీసులు జాగ్రత్తగానే డీల్ చేశారు, కాకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని రాజకీయంగా రచ్చ చేయడానికి చూశారు, వాళ్ళు ఇప్పటికీ కూడా అదే ప్రయత్నం చేస్తున్నారు. సో దాన్ని చాలా జాగ్రత్తగా పోలీసులు డీల్ చేసి సీసీ కెమెరాలో ఒక్కొక్క అంశం బయటకు వచ్చింది కాబట్టి బాగుంది, వాళ్ళు అయినా సరే వాళ్ళు కన్విన్స్ అవ్వట్లేదు. సీసీ కెమెరాల్లో ఇన్ని అంశాలు బయటకు వస్తున్నా సరే వైసీపీ వాళ్ళు రాజకీయంగా వాడుకోవాలనే చూస్తున్నారు, అబద్ధ ప్రచారం చేస్తున్నారు. ఆ విషయంలో మంత్రులు అందరూ అలర్ట్గా ఉండండి అని చెప్పి సీఎం గారు చెప్పారనమాట. ప్రవీణ్ మృతి కేసు ఛేదంలో సీసీ కెమెరాలు కీలక పాత్ర పోషిస్తున్నాయి. అప్రమత్తంగా లేకుంటే బాబాయి గొడ్డలి కోడి కత్తి తరహాలోనే అన్నీ మనపైనే వేసేస్తారు. మంచి చేసినా చెప్పుకోవడానికి ఇబ్బందులు పడుతుంటే లేని నిందలు వేసేందుకు వైసీపీ కుట్రలు చేస్తున్నారు. సోషల్ మీడియా పోస్టులను వక్రీకరించి చెడు సందేశాలు వ్యాప్తి చేస్తున్నారు. అన్నింటిపైన కూడా అప్రమత్తంగా ఉండాలి. కుట్రలను ఎప్పటికప్పుడు మంత్రులు కూడా తిప్పికొట్టాలి, అలర్ట్గా ఉండండి అని చెప్పి మంత్రులందరికీ చెప్పారనమాట. సో ముఖ్యంగా ఈ విషయంలో పాస్టర్ ప్రవీణ్ కుమార్ మృతి విషయంలో చంద్రబాబు గారు చాలాసేపు డిస్కస్ చేశారంట. ఆ విషయంలో బాగానే డీల్ చేశారు. ఎక్కడికక్కడ సీసీ కెమెరాలు బయటకు వచ్చాయి కాబట్టి ఒక రకంగా వైసీపీ వాళ్ళు చేసిన దుష్ప్రచారం నుంచి, నెగిటివ్ ప్రచారం నుంచి డిఫెండ్ చేసుకోగలిగాము, ప్రజలకు వాస్తవాలు తెలియజేయగలిగాము. లేకపోతే మాత్రం ఈ విషయంలో ఖచ్చితంగా వైసీపీ వాళ్ళు కుట్రలు పన్నేవాళ్ళు. ఈ గొడ్డలి కేసు, బాబాయ్ గొడ్డలి అండ్ కోడికత్తి ఎలాగైతే ప్రజల్ని నమ్మించడానికి ప్రయత్నించారో ఈ విషయంలో కూడా అలాగే ప్రభుత్వం మీద బురద జల్లి ప్రయత్నం చేసేవాళ్ళు. సో అనే అని ఒక రకంగా వైసీపీ వ్యూహాలు ఫ ఫలించలేదు. కానీ వైసీపీ వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళు ఏమైనా చేస్తారనేటట్టు సీఎం గారు ఆ కేసు విషయంలో చాలాసేపు డిస్కస్ చేశారనమాట. Thank you.